నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రాజస్థాన్ హైకోర్టు జైపూర్ బెంచ్ దగ్గర ఇద్దరు జడ్జిల ధర్మాసనం దగ్గర భర్త habeas corpus writ petition file చేశాడు. భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు మైనరు, పదకొండేళ్ళు సంవత్సరం బాబు, పదమూడేళ్ళు బాబు. అయితే దురదృష్టవశాత్తు భార్యాభర్తలు విడిపోయారు. పిల్లల్ని తల్లి దగ్గరే ఉంచారు. భర్త హైకోర్టులో habeas corpus writ petition file చేశాడు. నా పిల్లల్ని భార్య బలవంతంగా పెట్టుకుంది, వాళ్ళిద్దరిని నా దగ్గరికి వద్దాం అనుకున్నా కూడా రానియట్లేదు, కాబట్టి నా పిల్లల్ని నాకు చేర్చేటట్టుగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి habeas corpus writ petition file చేస్తే సదరు న్యాయమూర్తులు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ పంకజ్ భండారి, జస్టిస్ శోభా మెహతా పిల్లలిద్దరినీ ఛాంబర్లోకి పిలిచి అడిగారు, మీరు తల్లి దగ్గర ఉంటారా తండ్రి దగ్గర ఉంటారా అని. ఓపెన్గా పిల్లలు అనడం, మాకు అమ్మంటే ఇష్టం, మేము అమ్మ దగ్గరే ఉంటాం, మేము అమ్మను వదిలి వెళ్ళం అని అంటే ఇంకా చేసేది లేక డిక్టేషన్ ఇచ్చారు. పిల్లలు తల్లి దగ్గరే ఉండాలి, తల్లి అంటేనే ఇష్టము, తండ్రి దగ్గరికి వెళ్ళమంటున్నారు అని చెప్పేసి హేబియస్ కార్పస్ రిట్ పిటిషన్ను డిస్మిస్ చేయడం జరిగింది. పిల్లల మనోగతిని అర్థం చేసుకుని బలవంతంగా తండ్రి దగ్గరికి పంపిస్తే బాగుండదు, వాళ్ళకి ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి పిల్లల్ని తల్లి దగ్గర ఉంటేనే శ్రేయస్కరం అని ఈ విధంగా తల్లి దగ్గరే ఉండాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.